పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు వృక్షో రక్షితి రక్షిత అని చెట్ల గురించి ఎంతో గొప్పగా చెప్పిన మహానుభావులు ఉండగా చెట్ల వల్ల ఎలాంటి నష్టం లేకపోయినా అవి అందించే ఆక్సిజన్ ద్వారా ఎన్నో జీవరాశులు బ్రతుకుతున్నా ఈ తరుణంలో ఎలాంటి అనుమతులు లేకుండా ఇరవై సంవత్సరం నుంచి పెంచిన చెట్లను యథేచ్ఛుగా సుమారుగా ఎనిమిది నుంచి పది టన్నుల బరువు చెట్లను ఒక్క రోజులోని నరికి లారీలకెక్కించారు షాద్ నగర్ పట్టణంలోని కీర్తి వెంచర్ జరుగుతున్న ఈ తతంగంపై విశ్వసనీయ సమాచారం అందించగా ఫారెస్ట్ అధికారులు అక్కడికి విచ్చేసి లారీ ద్వారా కలపను అక్రమంగా తరలించడానికి సిద్ధంగా ఉన్న లారీలు సీజ్ చేసి ఫారెస్ట్ ఆఫీస్కు తరలించారు ఈ విషయంపై ఫారెస్ట్ ఆఫీసర్లు రవీందర్ గౌడ్ ను వివరణ కోరగా అనుమతులు లేకుండా చెట్లను నరకడం తరలించడం చట్ట విరుద్ధమని వారిపై వాల్టా యాక్ట్ చట్టం కింద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వీలైతే కేసు నమోదు చేస్తామని లేదంటే ఫైన్ వేస్తామని తెలిపారు ఆక్సిజన్ విడుదల చేస్తూ మన ప్రాణాలను రక్షిస్తున్న చెట్లను వల సంపదను కాపాడాల్సినటువంటి బాధ్యత మనపై ఉంచుకొని అడ్డగోలు సంపాదనగా ధ్యేయంగా అక్రమంగా చెట్లను నరికి వల సంపదను నాశనం చేస్తున్న వారిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు पाला हां आदि का सो हां मिशुल ले नहीं और बन जैसे मिशुल

ఫారెస్ట్ ఆఫీసర్ షాద్నగర్ ఇక్కడ షాద్నగర్ లోకల్ కీర్తి దాంట్లో వెంచర్లో లారీ లోడ్ అవుతుందని చెప్పి మాకు ఇంప్రూమెన్స్ వచ్చింది ఇక్కడ పర్మిషన్ లేకుండా లారీ లోడ్ అవుతుంది ఈ వెహికల్ని ఫారెస్ట్ లైలీ ఆఫీసర్కి ధరించడం జరుగుతుంది దీనికి ఫైనల్ట్ వేసి మాకు ఎఫ్ఆర్ పంపిస్తాము తర్వాత మళ్ళీ లీజ్ చేస్తామండి నా పేరు అజీజ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సమాధానము మాకు మార్నింగ్ లెవెన్ థర్టీ టైంలో కంప్లైంట్ వచ్చిందండి కీర్తి వెంచర్లో అక్రమంగా కాపాత్రాలు ఇస్తున్నారు లారీ నింపుతున్నారు అని చెప్పి మేము ఇక్కడ స్పాట్కి వచ్చాము పరిశీలిస్తే వెంచర్లు ఉన్న చెట్లన్నీ అక్రమంగా వితౌట్ పర్మిషన్ దరికారు దాన్ని లారీలో లోడ్ చేస్తుండగా లారీని మేము సీజ్ చేసి ఆఫీస్కి తీసుకెళ్తున్నాము మా పై ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి తర్వాత వాళ్ళు ఏం పెనాల్టీ కట్టిస్తారు ఆ పెనాల్టీ మేము మా బాట యాక్ట్ ప్రకారము జర్మాన విధి వాళ్ళకు ఇంకోటి ప్రజలతోటి కోరేది ఏంటంటే మనము ఇంట్లో పెట్టుకున్న చెట్టు ఉన్నా కానీ మీరు పెంచే చెట్టు పర్మిషన్ తీసుకొని నడకాలి ఆ చెట్టు అయినా కానీ దీనికి మనకు గవర్నమెంట్ ప్రతి ఒక్క సౌలభతి ఇప్పించింది మీరు ల్యాండ్లో మీ పట్టాపొలంలో ఉంటే మాత్రం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టేసి ఎంఆర్ఓ తోటి రికమెండేషన్ లెటర్ ఇస్తే మేము వచ్చి పర్మిషన్ ఇస్తాం మా డిఎఫ్ఓ గారు తర్వాత మీరు అది నరకొచ్చు పర్మిట్ ఉంటుంది మీకు అన్ఎగ్జామిటెడ్ పీసెస్ ఉంటే ఎగ్జామ్టెడ్ పీసెస్ ఉంటే మాత్రం వితౌట్ పర్మిట్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు దీనికి కనీసం దయచేసి ప్రజలందరూ ఒకటి గమనించాలి పర్మిషన్ లేకుండా ఎటువంటి అక్రమంగా చెట్లు నరపకండి ధన్యవాదాలు